కొత్త బిజినెస్ కోసం ఆలోచిస్తున్నారా? Is on distribution కోసం కాల్ చేయండి 9154729854.
Hello guys, welcome back to iDream Media. ఈరోజు మనతో ఉన్నారు ఎస్ చక్రవర్తి గారు, the legendary stock market analyst అని చెప్పొచ్చు. సో స్టాక్ మార్కెట్లో ఈ మధ్యకాలంలో ప్రతిరోజు కూడా ఒక 1000 రూపాయలు సంపాదించవచ్చు ఈజీగా, టిప్స్ వినండి అని చెప్పేసి రకరకాల వాళ్ళు యాడ్స్ ప్రమోషన్స్ చేస్తూ ఉన్నారు. ఇది ఎంతవరకు నిజం? ఇలా సాధ్యం అవుతుందా? ప్రతి కామన్ పర్సన్ కూడా ఇలా స్టాక్ మార్కెట్లో ఈజీగా 1000 రూపాయలు సంపాదించవచ్చా? తెలుసుకుందాం. Hi sir.
Hi Virat.
So stock మార్కెట్లో రోజుకు 1000 రూపాయలు చాలా ఈజీగా ఎవరైనా సంపాదించవచ్చు అనే ఈ స్టేట్మెంట్ ఏదైతే ఉందో ఇది ఎంతవరకు నిజం?
విరాట్, ముందు దీనికి కొంత ఇంట్రడక్షన్ ఇచ్చి టాపిక్లోకి వెళ్దాం. విరాట్, స్టాక్ మార్కెట్లోకి వచ్చే వాళ్ళకి రోజుకి 1000 ఏం కర్మ, రోజుకి 2000 4000 కూడా సంపాదించవచ్చు. పెట్టి పెట్టుబడిని పెట్టి నీకున్న నాలెడ్జ్ బేస్ చేసుకొని,
ఓకే.
నాలెడ్జ్ని బేస్ చేసుకొని పెట్టుబడిని బేస్ చేసుకొని ఎంతైనా సంపాదించవచ్చు. అయితే ఇక్కడ ఏమని చెప్తున్నానంటే, ఆ వచ్చేటువంటి వాళ్ళు ప్రాపర్ నాలెడ్జ్ గెయిన్ చేయాలి. నాలెడ్జ్ లేకుండా మటుకు టిప్పుల మీద బేస్ అయ్యి మటుకు ఉన్నది కూడా పోతాయి. ముందే చెప్తున్నాను, నేను ఓపెన్గా చెప్తున్నాను. ఎప్పుడు కూడా 2 టిప్పులు కరెక్ట్గా వస్తాయి, మూడో టిప్పు లేచిపోతుంది. అందువల్ల ఎప్పుడు కూడా మీ టిప్పుల మీద డిపెండ్ అవ్వదు. వాడు చెప్పాడు వీడు చెప్పాడు అని టిప్పులు. అసలు మీకు విషయం చెప్పమంటారా? నాకు తెలిసిన టిప్ కంపెనీ ఉంది. వాడు ఏం చేస్తాడు తెలుసా? వాడు నలుగురు దగ్గర డబ్బులు కట్టి తెప్పించుకుంటాడు టిప్పులు.
టిప్పులు తెప్పించుకుంటారు.
నీకు 10,000 కడతాడు, నువ్వు టిప్పు పంపిస్తావు. ఇంకోటి 10,000 కడతాడు, వాడు టిప్పు పంపిస్తాడు. ఇంకోటి 10,000 కడతాడు, 30,000 కడతాడు. ముగ్గురు 3 2 6 టిప్పులు పంపిస్తాడు. వీటిలో నుంచి 3 ఇటు తీసిస్తాడు. Try to understand. ఇట్లాంటి వాళ్ళు ఎక్కువైపోయారు స్టాక్ మార్కెట్లో. అందువల్ల ఈ పెయిడ్ టిప్స్ ఉన్నాయి చూసారా, అస్సలు వీటన్నిటిని వదిలేసేయండి. మీరు ఎప్పుడు కూడా we are going to invest hard amounts, చాలా కష్టపడితే వచ్చిన అమౌంట్స్, రక్తం చెమట ధారపోస్తే వచ్చిన డబ్బులు. ఇలాంటి డబ్బులు వాడోడో చెప్పాడని తీసుకెళ్ళి బ్లైండ్గా మీరు పెట్టద్దు. ముందే చెప్తున్నాను, ఎప్పుడు కూడా మీరు పెట్టద్దు. ఇందా చెప్తూనే ఇందొక వీడియోలో, అరే 15,000 కట్టి 15 నా దగ్గర కట్టమని కాదు, ఎవరి దగ్గరికైనా వెళ్ళొచ్చు. అదొకటి నేను చెప్పేది వినండి, ఎవరి దగ్గరే నేర్చుకోవచ్చు, తప్పులేదు. మంచి నాలెడ్జ్ ఉన్న పర్సను, ఎస్ బాగా చెప్పతాడు అనే నమ్మకం ఉన్న వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఎంతో కొంత ఫీజు కట్టి ముందు కూర్చొని ఒక నెల 2 నెలలు కూర్చొని ప్రాపర్గా నేర్చుకొని ప్రాక్టీస్ చేసి ఒక నెల 2 నెలలు 3 నెలలు ప్రాక్టీస్ చేసి మార్కెట్లోకి వద్దామన్న ఆలోచన పోయింది. సో ఈ టిప్స్ అనేటువంటిది ఎప్పుడు ఫాలో అవ్వద్దు. వెయ్యేం కర్మ. నేను అడిగితే 2 లక్షలు పెట్టుకుంటే రోజుకి 3,000 4,000 సంపాదించవచ్చు. సరే, ఓ రోజు ఆపర్చునిటీ దొరకలేదు అనుకోవచ్చు అనుకోండి. ఇక్కడ మీకు ఇంట్రాడే చేసేటప్పుడు కూడా రెండు స్టైల్స్ ఉన్నాయి. ఒకటి ఫిక్స్డ్ స్టైలు, రెండు డైనమిజం స్టైల్ అంటాం. ఫిక్స్డ్ స్టైల్ అంటే వాడు 4 కౌంటర్లు చూసుకుంటాడు, ఆ 4 కౌంటర్లు నిఫ్టీ మాత్రమే చూస్తాడు, ఓవరాల్ మార్కెట్ టెండెన్సీ చూస్తాడు. అంటే ఓవరాల్ మార్కెట్ పెరగడానికి ఛాన్స్ ఉందా, తగ్గడానికి ఛాన్స్ ఉందా. వాడికి ఇష్టమైన 4 స్టాక్స్ ఉంటాయి, ఆ 4 స్టాక్స్లో పెరగడానికి అవకాశం ఉంది, తగ్గడానికి అవకాశం ఉంది చూస్తాడు. పెరగడానికి అవకాశం స్టాక్స్ తీసుకొని చేసేస్తుంటాడు. అదొక ఫిక్స్డ్ స్టైల్. అంటే వాడు నిఫ్టీ ఆ 4 స్టాకులు తప్పితే ఇంకేమి చేయడు వాడు లైఫ్ లాంగ్. అది ఇంకో డైనమిజం అంటాడు. ప్రతిరోజు ఏంటంటే ఏ సెక్టార్ పెరుగుతుంది, ఏ సెక్టార్ పడిపోతుంది చూసుకుంటూ, దాంట్లో ఏవి బాగా పికప్ అవుతున్నాయి చూసుకుంటూ తక్కువని ఎక్కి తక్కువని దిగుతుంటాడు. సరే, ఏదైనా నేను ఏదైనా నువ్వు ఫిక్స్డ్ చేస్తావా ఇంట్రాడేలో స్టైల్ ఆచరిస్తావా, డైనమిజం స్టైల్ ఆచరిస్తావా, నువ్వు ఏం చేస్తావు అనేది నేను ఎవడిష్టం వాడిది. అయితే నేనేమంటున్నానంటే ముందు ప్రాక్టీస్ చెయ్యి. ఒక చిన్న అమౌంట్ ఒక 5,000 10,000 పెట్టుకొని అసలు నీ నాలెడ్జ్ని టెస్ట్ your knowledge కొద్ది రోజుల పాటు టెస్ట్ చేయమని చెప్తాను. చేసిన తర్వాత స్లోగా మొట్టమొదటి క్యాష్ మార్కెట్లో 10 షేర్లు కొనటం అమ్మటం, ఎస్ అయిపోయింది, సక్సెస్ వస్తుంది అనుకున్నావు. తర్వాత 100 షేర్స్ నీ ఐడియాలజీ అంటే నువ్వు నేర్చుకున్నటువంటి నీకున్న technologies knowledge, fundamentals knowledge and behaviour analysis knowledge వీటన్నింటిని అప్లై చేసి నువ్వు కొంటున్నావు, పెరుగుతున్నాయి. అలా ఒక 10 షేర్లు కొనటం అమ్మటం, కొద్ది రోజులు 10 షేర్లు సక్సెస్ వస్తుంది, వస్తే 50 రూపాయలు లాసు, పోతే 100 రూపాయలు లాసు, ఇట్లా చేసుకుంటూ వెళ్ళు. ఓ నెల అయిన తర్వాత దాన్ని చక్కగా 100 షేర్లకు ఇంప్రూవ్ చేయి, తర్వాత 200 షేర్స్కి ఇంప్రూవ్ చేయి, తర్వాత 500 షేర్స్కి ఇంప్రూవ్ చేయి, తర్వాత 1000 షేర్స్ క్యాష్ మార్కెట్ ఇంప్రూవ్ చేయి. ఇలా చేసుకుంటూ పోతున్నప్పుడు ఒక దశ పోయేసరికి ఒక 4 నెలలు అయ్యేసరికి ప్రాపర్ మార్జిన్ మనీ కట్టి ఫ్యూచర్ మార్కెట్ ఒక లాట్ కొనుక్కోవచ్చుగా, ఒక లాట్ అమ్ముకోవచ్చుగా. అది ఎప్పుడంటే ఆ రేంజ్ ఆఫ్ నాలెడ్జ్ కనీసం నువ్వు గెయిన్ చేయాలంటే my personal feeling, you may accept or not, అంటే ఇన్వెస్టర్స్ ఇక్కడ ఉన్నటువంటి యాక్సెప్ట్ చేయొచ్చు, యాక్సెప్ట్ చేయవచ్చు, కనీసం 5 to 6 months పడుతుంది నేర్చుకోవటానికే. 1 month above పడుతుంది, 2 months పడుతుంది, 1 month to 2 months between పడుతుంది నేర్చుకోవటానికి. దీన్ని ప్రాక్టీస్ చేయటంలో తెలియకుండా ఒక 2-3 నెలలు పడుతుంది. అంటే మొత్తం మీద 5 to 6 months period చాలా తక్కువ అమౌంట్ తోటి ఇన్వెస్ట్ చేసి ప్రాక్టీస్ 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 చేస్తుంటే కొన్ని వందల ట్రేడ్స్ చేస్తున్నప్పుడు నీకేమవుతుంటే ఈ కాన్సెప్ట్స్ అన్ని వీటి మీద అవగాహన పెరుగుతుంది. టెక్నాలజీస్లో కొన్ని వందల కాన్సెప్ట్స్ ఉంటాయని చెప్తా, ఇండికేటర్స్ అవి ఇవి ప్యాటర్న్స్ అని క్యాండిల్స్ అని ఎన్నో రకాలు ఉన్నాయి. వీటన్నిటిని గమనిస్తూ సో you will come on కంక్లూజన్కి వస్తుంటాం, ఓ డెసిషన్ మేకర్ అవుతావు. ఆ డెసిషన్ మేకర్ అవటం అనేటువంటిది, సక్సెస్ఫుల్ డెసిషన్ మేకర్ అవటం అనేటువంటిది అంత తేలిక కాదు. ఇదంతా ఒక కొంత టైం టేకింగ్. బట్ ప్రజలకి ఏంటంటే అంత సహనం లేదు, అంత సహనం లేదు. అట్లా వచ్చేసాం, త్వరగా డబ్బు సంపాదించి ఈజీ ఎర్నింగ్ మనీ అంటే స్టాక్ మార్కెట్ సాధనం అని చెప్పారని చెప్పి ఎవడో చెప్పిన మాటలు నేను వచ్చి స్టాక్ మార్కెట్కి వచ్చి చేతులు కాల్చుకొని వెళ్ళిపోతుంటారు. చెప్పాను ఇందాక ఈగో ప్రాబ్లం, ఎవడైనా చెప్పినా కూడా అసలు వినే పరిస్థితి లేరు. అదేమంటే ప్రతిదానికి ఒక కామెంట్ పెట్టడం. ఇప్పుడు ఈ కామెంట్ పెట్టే నేను అన్నాను, మీరు మార్కెట్లోకి వచ్చేటప్పుడు ప్రాపర్గా ఒక ఐడియాతో రండి. పోతే మీ డబ్బులు పోతాయి, నా డబ్బులు ఏమైనా పోతున్నాయా? ట్రై టు విన్నారనుకోండి, ఎవరి డబ్బులు. ఇప్పుడు ఇందాక నల్గొండ అబ్బాయి చెప్పాను చూసారా, ఇందాక ఒక వీడియో చెప్పాను, 3 లక్షలు అయిపోయినాయి, అతనేగా పోయింది.
అవును.
అసలు అతను వాడు ఇంటికి వచ్చి ఇది చేస్తానప్పుడు కనీసం ఐడియాలజీ కూడా లేదుగా, మార్కెట్ మినిమం అవగాహన లేదుగా. అదే ఒక ప్రాపర్ లీగల్గా అవగాహన ఉన్న వ్యక్తి, మార్కెట్ మీద అవగాహన వ్యక్తులతోటి మీరు అసోసియేట్ అయ్యి కొద్ది రోజులు నడిచి ప్రాక్టీస్ చేసి ఇందా చెప్పిన 3 రకాల నాలెడ్జెస్ గెయిన్ చేసి వస్తే మార్కెట్లోకి ఒక 2 లక్షలు 3 లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టుకుంటే రోజుకి 2-3 వేలు సంపాదించడం పెద్ద కష్టమే కాదు. సరే రోజు కాదు, గత వారంలో ఒక మంచి జాక్పాట్ ఛాన్స్ దొరుకుతుంది. అంటే హాఫ్ అన్ అవర్ చార్ట్ పెట్టుకుంటే ఒక బ్రేక్అవుట్స్ బ్రేక్ డౌన్స్ ఖచ్చితంగా దొరుకుతుంది. నిఫ్టీ బ్రేక్అవుట్స్ బ్రేక్ డౌన్స్ కానీ, bank Nifty breakouts break down కానీ హాఫ్ అన్ అవర్ చార్ట్లో, లేకపోతే I mean నీకు ఇంపార్టెంట్ ఫ్రంట్ లైన్ స్టాక్స్ ఉంటాయి, వాటిలో బ్రేక్అవుట్స్ బ్రేక్ డౌన్ ఒక 4 స్టాక్స్ చాలు. వీక్లీ ఖచ్చితంగా ఒక బ్రేక్అవుట్ ఒక బ్రేక్ డౌన్ దొరుకుతుంది.
మరి స్టిల్ మనకు దీని మీద అవగాహన ఉండాలి. అది ఎలా
అవగాహన ఉండే ఆ బ్రేక్అవుట్స్ బ్రేక్ డౌన్ అయిన దాకా కూర్చొని, లేదా 15 minute chart, hourly chart ఇవి చూసుకొని breakouts break downs technicals knowledge చూసుకోను అన్నీ చూసుకొని వాటన్నిటిని బ్రేక్అవుట్స్ బ్రేక్ డౌన్ అంటే టెక్నికల్ అనాలిసిస్ నాలెడ్జ్ అంటే ఇక్కడ leading indicators, lagging indicators, patterns, candles వీటన్నిటి మీద అవగాహన, చాలా కొన్ని వందల కాన్సెప్ట్స్ వీటన్నిటి మీద అవగాహన అబ్జర్వ్ చేస్తూ చార్ట్ అనాలిసిస్ చేస్తూ Breakouts break downs చూస్తూ రియల్ టైంలో మంచి అనుభవం గెయిన్ చేసి మీరు కరెక్ట్గా పట్టుకుంటే వారానికి ఒక జాక్పాట్ కొట్టారు చాలు, 3 లక్షలు పెట్టుబడి పెట్టుకొని ఈజీగా 20,000 తీసి పక్కన పడేస్తారు.
హిస్టారికల్ డేటా, real time knowledge. ఓ
నీకు అర్థమైందండి? అంటే పేషెన్స్ ఉండాలి. స్టాక్ మార్కెట్లో చాలా పేషెన్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
ఒక్క రోజులో అయిపోయేది కాదు.
అంటే నేను క్రేన్ ఎగ్జాంపుల్ తీసుకొని చెప్తాను ఎవరికైనా. క్రేన్ అనేటి అంటే కొంగ అనేటువంటిదండి, ఒంటికాల మీద నుంచో చూస్తుంటుంది, చేప వచ్చిందాకా, వచ్చేప్పుడు కసక్కని పట్టుకుంటుంది. ఇక్కడ మార్కెట్లోకి వచ్చే వాళ్ళకి ఏంటంటే నిమిషం నిమిషానికి డబ్బు సంపాదించాలి, గంట గంటకి డబ్బు సంపాదించాలి, ప్రతిరోజు నేను డబ్బు సంపాదించాలని ఒక యాటిట్యూడ్తో వస్తున్నారు.
అవును. But patience is the key.
ఎప్పుడు కూడా మార్కెట్లో మళ్ళా చెప్తున్నాను, బాగా జ్ఞాపకం పెట్టుకోండి, ప్రతి నిమిషం ప్రతి గంట ప్రతిరోజు డబ్బు సంపాదించడం కుదరదు. మీరు అన్ని సినారియోలు చూసుకోవాలి. అన్ని సినారియోలు వర్కౌట్ అయినప్పుడు అది ఖచ్చితంగా 3 రోజులకో 4 రోజులకో వచ్చే ఆ ఛాన్స్ దొరుకుతుంటుంది. ఆ ఛాన్స్ దొరికినప్పుడు ఆ బ్రేక్అవుట్స్ బ్రేక్ డౌన్స్ చూసుకుంటూ జాగ్రత్తగా టెక్నికల్స్ అన్ని గమనించుకుంటూ చేసేటప్పుడు వ్యయం కర్మ
Wonderful sir.
10,000 కూడా సంపాదించవచ్చు. నీకు అర్థమైందా?
Definitely clear, very clear.
ఈ 4 రోజుల్లో కలిపి మొత్తం ఒకేసారి సంపాదించవచ్చు.
అంటే పిక్చర్ చాలా క్లియర్గా చూపించారని చెప్పొచ్చు మీరు. అండ్ 100% మార్కెట్లో సంపాదించాలి అంటే మీకు ఉండాల్సింది first patience. Patience is the key. దాని తర్వాత సబ్జెక్టు, నాలెడ్జ్, అందులో రకరకాల టెక్నిక్స్ ఎన్నో ఉన్నాయి. సో వీటికి సంబంధించి మరింత నాలెడ్జ్ కోసం మీరు డిస్కౌంట్ నెంబర్స్ కాల్ చేసి సార్తో మాట్లాడొచ్చు. అండ్ వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Thank you so much sir.
Thank you sir.